పనీర్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్, జీడిపప్పు, పచ్చిమిర్చి, టమాటాలు, వెల్లుల్లి, బిర్యానీ మసాలా. ముందుగా ఆనియన్, టమాటాలు, వెల్లుల్లి కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు వేసి తర్వాత అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీడిపప్పు వేసి టమాటాలు వేసి ఆ ఆయిల్లో మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం వాటర్ పోసి మెత్తగా ఉడకనివ్వాలి. అలా ఉడికిన మిశ్రమాన్ని చల్లార్చాక మిక్సీ పట్టుకుని మెత్తని పేస్ట్లా వచ్చేలాగా మిక్సీ పట్టుకుని పక్కన ఉంచాలి. తర్వాత వేరే గిన్నెలో ఆయిల్ వేసి జీలకర్ర వేసి వేగాక మనం పన్నీర్ గ్రేవీని ఆయిల్లో వేసి మగ్గనిచ్చి పసుపు, ఉప్పు, కారం, మిరియాల పొడి వేసి మగ్గిన తర్వాత పన్నీర్ ముక్కలు కొత్తిమీర వేసేస్తే paneer gravy curry ready అయిపోయినట్టే.